హలో హాయ్ అండి అందరికీ. PM KISAN MAANDHAN YOJANA కింద ప్రతి నెల రైతులకు 3000 రూపాయలు పెన్షన్ అందించనున్నారు. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. రైతులు వేసిన పంటలకు ఒక్కోసారి గిట్టుబాటు ధర కూడా రాదు. ఈ క్రమంలోనే వారి కోసం ప్రభుత్వం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టింది. వీటి వలన రైతులకు ఎంతో కొంత ప్రయోజనం చేకూరుతుంది. వాటిలో ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన పథకం కూడా ఒకటి. 60 ఏళ్ళు నిండిన తర్వాత ఈ పథకం కింద రైతులకు ప్రతి నెల 3000 పింఛను ఇస్తారు. రైతులు కష్టపడి పండించిన బియ్యాన్ని అందరూ ఆహారంగా తీసుకుంటున్నారు. వారు పంటలు వేయడం మానేస్తే తినడానికి కూడా మెతుకు కూడా దొరకదు. మరి అలాంటి రైతులు వృద్ధులయ్యాక వారికి సాయం అందించాలని 2019లో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకువచ్చింది. చిన్న సన్నకారు రైతులను ఆర్థికంగా ఆదుకోవడమే దీని లక్ష్యము. పంట సాగు చేస్తున్న రైతులందరూ ఈ పథకానికి అర్హులవుతారు. అయితే 18 నుండి 40 సంవత్సరాల మధ్య ఉన్న రైతన్నలు అప్లై చేసుకోవచ్చు. వయసు అయిపోయి పంటలు వేయలేని రైతులను ఈ పథకం ఆదుకుంటుంది. 60 ఏళ్ళు నిండిన వారికి ప్రతి నెల 3000 పింఛను పొందుతారు. ఒకవేళ వ్యవసాయం చేసే రైతు మరణిస్తే అతని భార్యకు నెలకు 1500 రూపాయలు పింఛను అందజేస్తారు. అయితే ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. అధికారిక వెబ్సైటు www.pmkmy.gov.inలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత అక్కడున్న వాటిని ఫిల్ చేయాల్సి ఉంటుంది. తప్పుగా నమోదు చేస్తే రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ వివరాలను ఒకటికి రెండు సార్లు చూసుకొని ఎంటర్ చేయండి. ఫామ్ ఫిల్ చేశాక ఓటీపీ జనరేట్ అవుతుంది. ఓటీపీని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత సబ్మిట్ పై క్లిక్ చేస్తే దరఖాస్తు ప్రక్రియ అనేది పూర్తవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.